నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ పద్మావతి ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు శ్రీ నరసింహ తంత్రి గారు కేరళ గురూజీ గారు ఉన్నారు మరి ఆయనతో మాట్లాడదాం నమస్కారం గురూజీ మామ స్వామివారి అనుగ్రహం అందరికీ ఉండాలని మా త్రిపుల ఛానల్ సంబంధించి మన వర్ ఛానల్ నుంచి కూడా రావడం ముందుగా మనం అయ్యప్ప స్వామి ధ్యానం చేసుకుని ముందుకెళ్ళాం జ్యోతి శ్రీ స్వామి ఉమాపతి రమాపతి భాగ్యపుత్రం శ్రీ పరశురామ దేవాయో నమ స్వామి శామి గురువుగారు తల్లిదండ్రులు ఎంతో కష్టపడి పిల్లల్ని పెంచి పోషించి వాళ్ళకి మంచి విద్య అనేది ఇప్పిస్తారు అయితే పిల్లలు కొంచెం ఎదిగే వయసులో ఉన్నప్పటికీ పిల్లలు తల్లిదండ్రుల మాట వినరు ఉద్యోగ విషయంలో కావచ్చు లేకుంటే విద్య విషయంలో కావచ్చు వాళ్ళు నడిచే నడవడికలో కావచ్చు లేకుంటే చిన్న చిన్న వ్యవహారాలు అనేవి ఈ చిన్నతనంలో ఉంటాయి మరి ఇలాంటి విషయాల్లో తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల మనస్తత్వాన్ని తల్లి తల్లిదండ్రులకు అనుగుణంగా మార్చుకోవాలి అంటే పిల్లల్ని వాళ్ళ గ్రిప్లో తెచ్చుకోవాలి అంటే ఏదైనా ఒక మంచి రెమెడీ మీ కేరళ పద్ధతిలో ప్రతి ఒక్కరు తల్లిదండ్రులకి కూడా ఉపయోగపడే ఏదైనా రెమెడీ చెప్తారా ఖచ్చితంగా ఏంటంటే చాలా మంచి ప్రశ్న అంటే ఏమైనా ఆశల పిల్లల మీద పెట్టుకుంటారు ఇప్పుడు కోట్ల ఆస్తి ఉన్న ఆస్తి లేకున్నా ఉన్నా కూడా పిల్లలు ఒక స్థాయిలో ఉంటే చెప్పుకోవడానికి ఆనందపడతారు అవును ఎవరైనా కూడా మీరు ఎంత ఆస్తి నడతారు మీ పిల్లలు ఎంతమంది నడతారు నెక్స్ట్ వర్డ్ ఏం చేస్తున్నారు ఫస్ట్ వర్డ్ ఎంతమంది పిల్లల్ని నడతారు ఫస్ట్ ఏం చేస్తు ఏం చేస్తున్నా నడతారు పలానా జాబు తర్వాత పిల్లలు ఎంతమంది పలానా పిల్లలు ఏం చదువుతున్నారు చదువుకుంటే ప్రాబ్లం లేదు ఇదే చదువుతారని చెప్పవచ్చు తర్వాత డిగ్రీ అయిపోయింది ఇంకో తర్వాత ఏమంటారు ఏం చేస్తారు పిల్లలు జాబోయ చేస్తే ఒక స్థాయి జాబ్ చెప్తే అది మనకు హ్యాపీ అంటుంది జాబ్ చేస్తుంది లేకపోతే బయట దేశంలో ఉన్నారు బయట ఫారినర్ అట్లా ఇటో చెప్పుకోవచ్చు అది గౌరవంగా ఉంటుంది ఏం లేకుండా ఉట్టిగా ఉండడం వల్ల అది తల్లిదండ్రులకు అతి నరకం అనమాట అది వంద కోట్లున్నా ఆనందపడారు పిల్లలు ఏం చేయకపోతే లేకపోతే మా బిజినెస్ చూసుకుని చెప్పుకోవచ్చు అది చూసుకోలేకపోతే పెద్ద నరకం అనిపించారు ఫస్ట్ తర్వాత ఇంట్లో ఒక సార్ డబ్బు ఉన్న వాళ్ళు ఒక రకంగా లేని వాళ్ళకి ఉద్యోగం సృజనం చేసి వాళ్ళకి ఏదో పోషించడం బాగుంటుంది అది కూడా లేకుంటే ఒక స్థాయికి వచ్చిన తర్వాత తల్లిదండ్రులు విషయా వెళ్ళిపోతారు వెళ్ళిపోయి వేరే వాళ్ళ సొంత బతుకమే ఒకరు ఉంటారు ఏదో విధంగా మ్యారేజ్ చేసుకొని వాళ్ళ జీవితంగా ఉంటుంది సార్ ఓకే ఇది ఒక సిస్టమ్ మానం ఇప్పుడు ఏంటంటే తల్లిదండ్రులు కానీ ఎవరైనా ఒక మనకు సంబంధించి కుటుంబం అంతా ఒక దగ్గర ఉంటే ఆనందం వేరే ఎన్ని బయటి వాళ్ళు వంద మంది పక్కకుండా మనకు మన వాళ్ళు పక్కకుండా ఆనందం ఒక రకంగా ఉంటుంది బయటి వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్ వందల మంది ఉండొచ్చు కాకపోతే ఇంటి వాళ్ళు ఒక ఇద్దరు ఒకరిద్దరు ఉండేది ఒక ఉండదు లేకపోతే బాధ అనిపిస్తుంది ఇది సరే ఏదున్నా కూడా పిల్లల్ని అనుకోవచ్చు పిల్లలు అనుకోవచ్చు పెద్ద పిల్లలు అనుకోవచ్చు పెద్దవాళ్ళు అనుకోండి డిగ్రీ వర్గాలు పెళ్ళైన వాళ్ళు అనుకోవచ్చు చిన్న నుంచి మొదలు పెడితే పెద్దదాకా అనుకోండి అందరూ కుటుంబ సభ్యులు ఎవరైనా ఇది ఒకటి ఈ రెమెడీ ఏదైతే చెప్తున్నానో ఇంట్లో తల్లి మాత్రం చేయాలి ఆడవారు చేయాలి తల్లి మాత్రం చేయాలి తండ్రి చేయకూడదు చెప్పే పని చెప్పేది అయితే రెమిడీ ఇంట్లో తల్లి చేయాలన్నమాట మరి గురువుగారు ఒకవేళ తల్లి లేకపోయి తండ్రి ఒక్కరే ఉంటే గనక మరి అప్పుడెవరు చేయాలంటారు మరి అలాంటి వారికి అది నా వీడియోలలో చాలా రెమిడీస్ చెప్పాను ఇది మాత్రం ఇది ఒక రకంగా అంటే ఒక్కొక్క రకం చేయాలని ఒక చెప్తాను అంటే ఇది ఏదైతే చెప్తున్నానో ఇంట్లో ఇది సరే ఒకవేళ ఒక పది మంది ఉండాలనుకున్నాము అన్న తల్లి లేదు కోడలు ఉంటారు లేడీస్ సంబంధించిన వాళ్ళు అక్కలుంటారు చెల్లెలుంటారు సిస్టమ్ అయితే ఉంటారు ఎవరు చేసినప్పటికీ కూడా చేయాలి ఒక భుజ అని ఉంటుంది భుజపత్రి అంటే మనకు షాప్లలో దొరికిపోతే అని ఒక పేపర్ ఒక చెట్టుకు సంచ్చిన ఒక చెట్టుకు సంవచ్చిన ఆకుగా ఆకు మాదిరిగా బెర్రడుని ఆకు మాదిరిగా మార్చేది అనమాట ఆ దాని మీద గ్రీన్ కలర్ పెంటే ఒక బాక్సులు చిత్రకారంగా తీసుకోవాలి ఒక బాక్స్ దాని లోపల ఎంతమంది ఉన్నారో మన కుటుంబ సభ్యులు పెద్దల నుంచి మొదలు పెడితే చిన్న వాళ్ళందరూ కూడా పేర్లు రాసేసారు పేర్లు రాసేసిన తర్వాత దాన్ని మొత్తం మార్చేసి ఒక తేనె సీసలో అందులో వేసేసి మూటగట్టే తేనె సీజన్లో పెట్టేసి దాన్ని మళ్ళా మూత పెట్టేసి రెడ్ కలర్ క్లాత్ రెడ్ కలర్ క్లాత్ క్లాత్లో పెట్టేసి దాన్ని మూటగా కట్టేసి మూటగా కట్టేసి అయితే మనస్ఫూర్తిగా మీరు అయితే అనుకుంటారో అందరూ కలివిడిగా సంతోషంగా ఆనందంగా ఉండాలి అనుకొని దీన్ని తీసుకెళ్ళి చెట్టు ఉంటుంది కదా హోడల్లో మరి మొత్తం కలుపుకుంటుంది మొత్తం కలుపుకునేది అనమాట అది ఇక్కడ ఒక చెట్టు ఉండి ఇక్కడ దాకానో పాక్కి వెళ్ళిపోతుంది అనమాట మొత్తం అన్ని చాలా పెద్ద వృక్షంగా దాని ట్రీ అంటాం మన చెట్టుని వరట వృక్షం దాన్ని ఆ వరట వృక్షం కింద ఈ బాటిల్ మొత్తం మేము రెడీ చేసుకున్నామో దాన్ని తీసుకెళ్ళి ఆ మట్టి తీసి అక్కడ అందులో పెట్టి పాత పెట్టేసేయడం వల్ల ఎప్పుడు కూడా కుటుంబం ఐక్యతగా ఉంటుంది అందరు సంతోషంగా ఉంటారు ఎప్పుడైతే తేనె ఎన్ని సంవత్సరాలు చెడిపోదు ఎన్ని వందల సంవత్సరాలు తేనె చెడిపోదు అదే కుటుంబం కూడా చెడిపోకుండా ఒకరి దగ్గర ఆనందంగా ఉంటారు ఎవరు ఎవరైతే పేరు పెట్టామో మీ వంశం పేరు అంటే మనం అయితే వంశం నుంచి వస్తున్నాం వంశం ఇంటి పేరు ఉంటారు కదా వంశం ఇంటి పేరు గోత్రం పోస్టారు రాసేసి దాని తర్వాత పెద్దవారి పేరుతోటి అందరి పేర్లు రాసుకుంటూ వచ్చేస్తే ఎంతమంది ఉంటారో మీకు సంబంధించిన కూడా అది రాయడం వల్ల ఒకరికొకరు ఆప్యాయత ప్రేమ అనురాగం పెరుగుతుంది ప్రేమ ప్రేమతో అనురాగంతో ఏమైనా చేయగలుగుతారు దానికి ఇంకేం లేదు ఇష్టం లేకపోతే ఏది చేసినా ఇష్టం అది ఇష్టంగా మారుతుంది అనమాట ఒకరికొకరు ఇష్టంగా మారి ఒకరికొకరు ఒకరు ప్రేమానంతో అప్పుడు ఏదైనా కలవేడిగా ఆనందంగా ఉంటారు ఇది ఇప్పుడు కాలంకి అతి అనమాట ప్రతి ఒక్కరు చేయాల్సింది ధర్మం అంతా కూడా ఒకరిదొకరు విడిపోవడం ఒకరిదొకరు కుటుంబం ఒక ఇంట్లో మొత్తం పది ఉంటే ఉండేది ఇద్దరే అలా కాకుండా అందరు కూడా కలిసిమెలిసి ఉండడం కోట్లు కోట్లుండే ఒకరికొకరు మనిషి ధైర్యం అందుకుంటే ఒకరికొకరు ఉండడం ఒకరికి ఆనందంగా ఉండడం కొడుకు కానీ కోడళ్ళు కానీ మనుమర్లు అంద అందరూ కూడా ఆనందంగా ఉండాలని ఆలోచనతోటి ఇది మీకు చెప్పడం అన్నమాట నిండు పౌర్ణమి రోజు చేస్తే చాలా మంచిది పౌర్ణమి రోజు చేయాలి ఫస్ట్ ప్రిఫరెన్స్ సెకండ్ ప్రిఫరెన్స్ వచ్చేసి బుధవారం లేకపోతే శుక్రవారం సెకండ్ వచ్చేసి బుధవారం అన్న చేయాలి ఇది శుక్రవారం ఏ టైంలో చేయాలి గురుగారు పొద్దున్న టైంలోనే పది గంటల లోపలనే చేయాలి ఉదయం పది గంట పది గంటల లోపల చేయాలి పది దాటితే చేయకూడదు ఉదయం నుంచి బ్రహ్మముహూర్తం నుంచి మొదలుకొని అంటే మూడున్నర నుంచి మనకు డేట్ స్టార్ట్ అవుతుంది ఏదైతే మన ఇంగ్లీష్ అక్షరాలు వచ్చేసి రాత్రి పన్నెండు అంటారు మనది జీవన స్టార్ట్ వచ్చేసి మూడున్నరకే స్టార్ట్ అవుతుంది ఇప్పుడు చూడండి టైం ఆడుతాం అనుకో రాత్రి మూడు అంటాం అవును అదే హాఫ్ అన్ అవర్ దాటితే తెల్లారి మూడున్నర అంటాం అప్పటి నుంచే మనకు స్టార్ట్ అవుతుంది బ్రహ్మముహూర్తం నుంచి స్టార్ట్ అయిందంటే అప్పటి నుంచి మీరు పది గంటల లోపల ఒక గడియా ఉంటుంది అన్నమాట స్టార్ట్ చేసుకోవచ్చు అప్పటి నుంచి మనం చేసుకోవచ్చు అనమాట ఆ విధంగా మనం కూడా ఆరు గడియ వచ్చేసి మనం చేసేసుకుంటే మనకు ఆ సమయంలో చేయడం వల్ల సక్సెస్ కూడా మనం ఆ చేసే ఏదైతే మనస్ఫూర్తిగా సంకల్పించుకోవచ్చు శుద్ధిగా స్నానం స్నాన శుద్ధిగా స్నానం ఇంత పూజ కార్యక్రమం ముగించుకున్న తర్వాత ఈ రెమిడీ చేయాలి ఏదో బాడలైనా ఒక రోజు ముందే సేకరించుకోవాలి రెడ్ కలర్ క్లాత్ ఒక రోజు సేకరించుకోవాలి ఈ కూడా సేకరించేసుకొని పెట్టేసుకోవడం వల్ల మనకు ఏదైతుందో రెడ్ కలర్ క్లాత్ ఎందుకు అట్టలు కూడా అంటే కుజుడే దీనికి కారణం ఉంటాడు అనమాట నేను విడగొట్టడం గొడవ పెట్టడం ఇవన్నీ కూడా కుజులకు సమస్య అన్నదమ్ములు కానీ ఎవరైనా విడిపోడి కొట్టాడో దూరమ కూడా కుజుడే కారణం అవుతాడు కాబట్టి ఆ రెడ్ కలర్ క్లాత్లో పెట్టడం తేనె ఏంటంటే ఎప్పటికీ నిండుగా ఎప్పటికి చెడిపోకుండా ఒక దగ్గర ఉండడం తేనె ఆ భుజపత్రి పేపర్ అంటే ఒక చెట్టు నుండి వచ్చిన పేర్లో రాస్తే గ్రీన్ కలర్ అంటే కలుపుకుంటుంది అనమాట అందుకే ఈ నాలుగు రకాల సిస్టమ్ తోటి మనము అందరినీ కలి కల్లివిడిగా ఇష్టంగా మార్చుకునే తత్వం అవ్వండి కేరళ పద్ధతిలో రెమెడీస్ కూడా ఎన్నో ఎన్నో ఉన్నాయి భగవంతుడు మనకి ఇచ్చారు ఒక్కొక్కటి ముప్పై ఎనిమిది లక్షల రెమెడీస్ ఇచ్చారు అందులో మన ఎస్ డివోషనల్ గ్రూప్లో చాలా ఏదైతే గ్రూప్ ఉందో మాది ఎస్ కేరళ ఏదైతే ఉందో డివో ఏదైతే అదృష్ట దైవిక వస్తులు ఉంటాయి అందులో ఒక్కొక్కటి ముప్పై ఎనిమిది లక్షల ఐటమ్స్ ఉంటాయి నేను చెప్పే ప్రతి ఒక్క రెమెడీస్ ఏవైనా కూడా అన్నీ అందులో షాప్లో దొరికిపోతాయి గురూజీని కలవాలి అనుకుంటే కనుక కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి గురూజీ గారి అపాయింట్మెంట్ తీసుకొని మీరు డైరెక్ట్గా కలవచ్చు లేదు మేము దూరంగా ఉన్నాము అనుకుంటే కనుక కాల్లో కూడా గురూజీతో మాట్లాడి చక్కటి రెమెడీస్తో పాటు దానికి సంబంధించిన ప్రతి ఒక్క వసూలు గురించి కూడా పూర్తి వివరాలు తెలుసుకోవడానికి కింద గురువుగారి నెంబర్ వేయబడింది కాబట్టి దానికి కాల్ చేసి మీకున్న డౌట్స్ అన్నింటినీ కూడా క్లారిటీ చేసుకోవచ్చు ధన్యవాదాలు